ఓం శ్రీస్వామియేశరణమయ్యప్ప తత్వమసి సేవా సమాజం, మేడ్చల్ జిల్లా, తెలంగాణ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేడ్చల్ జిల్లాలోని ఒక్కో మండలంలో ఒక సంవత్సరం 18 పడులతో మహాపడిపూజ నిర్వహిస్తున్న విషయం అందరికీ విదితమే. ఈ సంవత్సరం కీసర మండలం గురుస్వాముల కోరిక మేర కీసర మండలం చిర్యాల గ్రామంలో శ్రీ శ్రీభ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం ఎదురుగా శ్రీ ఠాకూర్ భవానీ సింగ్ గారి స్థలంలో నిర్వహించాలనే సంకల్పంతో ఎప్పటిలాగే ప్రతిమాసం సమావేశం తేదీ జూన్ 6, 2024 గురువారం ఉదయం 9:30 గంటలకు నిర్వహించతలచారు. అయ్యప్పస్వామి వారికి నైవేద్యం తరువాత వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ శ్రీ బోడ శ్రీనివాసరావు అడ్వకేట్ గారు చిర్యాల వాస్తవ్యులు చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి వారి కరుణ కటాక్షాలు ఎల్లవేళల ఉండాలని కోరుకుందాం. కావున సమావేశానికి అందరు గురుస్వాములు అయ్యప్ప స్వాములు సకాలంలో రాగలరు. స్థలం శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం, కీసర నుండి నాగారం వెళ్లే దారిలో చీర్యాల గ్రామం, కీసర మండలం, తెలంగాణ.